హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు మంచి ఒక రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానమాట. ఇంతకేం రెసిపీయో తెలుసా? ఉగ్గాని అండ్ బజ్జీ అనమాట. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటాయి. అంతకుముందు మరమరాలు తీసుకొచ్చా ఫ్రెండ్స్, అవి అంతే ఉన్నాయి అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంక వాటితో అయితే చేస్తున్నాను. ఈ రోజుతో మరమరాలతో అయిపోతాయి అనమాట. సో ఎలా చేయాలి ఏంటి అంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయటం వల్ల, మీరు లైక్ చేయటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతుందన్నమాట. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కప్పు అయితే శనగపిండి అయితే తీసుకున్నాను. జల్లడిచ్చి అయితే పట్టుకున్నానండి. శనగపిండి ఇంకా వాము, కొంచెం సోడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకా <clears throat> కలుపుకోవాలన్నమాట. మంచి బజ్జీలకి వేసుకునే పిండి ప్రిపరేషను కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకొని, మరీ లూజ్గా కాకుండా మరీ మందంగా కాకుండా లూజ్గా అయితే కలుపుకోవాలి. ఇంక ఈ బజ్జీల కోసం అయితే ఒక వారం నుంచి అయితే ట్రై చేస్తాను అనమాట. షాప్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను కానీ రాలేదు. ఎట్లా ఒకలాగా షాప్ వాళ్ళు అయితే తీసుకొచ్చారు. తీసుకురాగానే ఒక 10 రూపాయలు అయితే తీసుకొని ఇంకా <clears throat> వచ్చి అయితే ప్రిపరేషన్ అయితే చేస్తాను అనమాట. కన్సిస్టెన్సీ వచ్చినంత కలుపుకున్నాక పక్కన పెట్టుకొని ఇంకా ఉగ్గాని అయితే తయారు చేసుకున్నాం. మరమరాలు, ఇంకా అందులో కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కారము, కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. సో ఇంకా ఒక ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కొని అవి కూడా ఉగ్గానీలో కలుపుకోవాలి. ఇంకా టమాటా ఉంది, టమాటా కూడా సన్నగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా లావులాగా కట్ చేసుకుంటే బాగో, సన్నగా అయితే కట్ చేసుకొని ఇంకా వాటిలో కలిపేసుకోవాలన్నమాట. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నా దగ్గర ఉన్న వాటి పెట్టి అయితే చేసుకుంటున్నారు. ఎన్నిట్లో ఇంకా వెరైటీ వెరైటీస్ కూడా చేస్తారనమాట. నా దగ్గర అన్ని లేవు, ఉన్న దాంట్లోనే నేనైతే చేస్తున్నాను అనమాట ఉగ్గాని. సో ఇంకొక నిమ్మకాయ పండు అయితే ఉంటుంది, నిమ్మకాయ పండు <clears throat> పిండేసుకుంటే సరిపోయిద్ది. బాగా వాటిని అయితే కలిదిప్పుకోవాలి. అప్పుడే నిమ్మకాయ రసం అనేది వాటన్నిటికి పడుతుంది, అప్పుడే టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో బాగా కలిదిప్పుకున్న తర్వాత ఇలా కన్సిస్టెన్సీ అయితే వచ్చేసిందనమాట. <clears throat> So ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకున్నాం. కళాయి పెట్టుకొని ఇంకా అన్నట్లో <clears throat> పల్లీలు, కరివేపాకు వేసుకున్నాను. ఇంకంతే, మీ దగ్గర ఏమన్నా ఉంటే అవన్నీ వేసుకోవచ్చు అనమాట. సో తాలింపు అయితే పెట్టుకున్న తర్వాత ఇలా అయితే వచ్చేసింది. ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా బజ్జీలు అయితే చేసేద్దాము. <clears throat> ముందుగా మనం కలిపి పెట్టుకున్న బజ్జీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కళాయి తీసుకుని కళాయిలో మనకు సరిపడంత నూనె అయితే వేసుకొని <clears throat> తిప్పుకుంటూ ఉండాలి. కలర్ మనకు తెలుస్తుంది కదా బజ్జీల కలర్ ఏ కలర్లో ఉంటే బాగుంటుందో. ఇంకా సో ఆ కలర్ వచ్చినంత వరకు అయితే వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఇంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్, ఎంతో కష్టం కాదు. మనం ఎంతో కష్టం అనుకుంటాం, అమ్మో రాదు అది ఇది అనుకుంటాం, కానీ ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేస్తేనే వస్తుంది అనమాట. ఒకసారి రెండు సార్లు రాదనమాట. చేస్తూ ఉంటూ అలవాటు అయిపోతుంది. సో మనం ఇంకా మనం చేసుకున్న ఉగ్గాని టేస్ట్ చేద్దామా.
టేస్ట్ బౌల్ అయితే పెట్టుకొని ఇంకా 2 బజ్జీలు అయితే వేసుకున్నాను అనమాట. తింటుంటే ఫ్రెండ్స్ సూపర్గా అంటే సూపర్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంట్లో మా పిల్లలు కూడా తిన్నారనమాట. ఉగ్గాని అంటే ఎక్కువ మంటగా అయితే ఏం చేయలేదు, పిల్లలు తినాలని చెప్పేసి. ఇంకా నిమ్మకాయ అయితే వేసాను ఫ్రెండ్స్, అందుకని చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, ట్రై చేయండి.